డియర్ ఫ్రెండ్స్, ముందుగా నిన్న ఫ్లైట్ ప్రమాదంలో 290 దాకా ప్రజలు ప్రమాదానికి గురై చనిపోయారు. వాళ్ళ మరణం చాలా బాధాకరమైన సంఘటన, అది పెను విషయం, విపత్తు. ఆ కుటుంబాలకు వారికి సానుభూతిని తెలియజేస్తూ సంతాపాన్ని ప్రకటిస్తున్నాం. ముందుగా దుస్సంఘటన అది. ముందుగా వాళ్లకు విచారం, మరణానికి విచారం వ్యక్తం చేస్తూ ఆ కుటుంబానికి సానుభూతిని తెలియజేస్తున్నాం. నా పేరు K Suryam, Telangana State Trade Union Centre of India TUCI రాష్ట్ర కార్యదర్శి. ఈరోజు తెలంగాణ రాష్ట్రంలో మా TUCI గతంలో ఐఎఫ్టియుగా ఉన్న వాళ్ళం చాలా దశాబ్దాలుగా ఐఎఫ్టియుతో రాజకీయ సిద్ధాంత చర్చల్లో భాగంగా వాళ్ళతో వచ్చిన వైరుధ్యంలో భాగంగా మేము వాళ్ళ నుంచి విడిపడి 14 రాష్ట్రాల్లో పనిచేస్తున్న కేంద్ర కార్మిక సంఘమైన TUCI ఒక కార్మిక సంఘంలో మేము విలీనమయ్యాము. అది అక్టోబర్ 20వ తారీఖు నాడు విలీనమయ్యాము. ఆ తర్వాత రాష్ట్ర మహాసభ మొదటి మొత్తం మా కార్మిక సంఘ మహాసభలు ఇది 9వది. ఒక టీయూసీఐలో విలీనమైన తర్వాత చేస్తున్న సభ మొదటిది. ఈ మొదటి మహాసభ నిజామాబాద్ పట్టణంలో ఈ నెల 21, 22, 21 నాడు సుమారు 25,000 25,000 మంది కార్మికులతో పెద్ద ర్యాలీ సభ ఉంటుంది. 22 నాడు ప్రతినిధుల సభ ఉంటుంది. 2 రోజుల మహాసభలు నిర్వహిస్తున్నాం. ఈ మహాసభలకు ఆల్ ఇండియా మా TUCI all India అధ్యక్షులు అమరీష్ పటేల్ దీనికి ప్రధాన వక్తగా హాజరవుతాడు. ఆయన గుజరాత్లో ఉంటాడు. ఆయన ఆల్ ఇండియా అధ్యక్షులు, ఆయన దీనికి హాజరవుతారు. అదే ఇతర రాష్ట్రాల నుంచి కూడా TUCI కేంద్ర నాయకత్వం కూడా ఈ సభలకు ఆహ్వానించాం. మా TUCI Telangana రాష్ట్రంలో వివిధ రంగాల్లో పనిచేస్తున్నాం. కొన్ని వేల సభ్యత్వం కలిగి ఉండి అనేక రంగాల్లో పనిచేస్తున్న, అసంఘటిత సంఘటిత రంగాల్లో పనిచేస్తున్న కార్మికుల వేతనాలు, PF, గ్రాట్యుటీలు, ఇతరత్ర ESI హక్కుల కొరకు మేము పోరాటం చేస్తున్నాం. అట్లా చాలా విజయాలు సాధించిన చరిత్ర మా కార్మిక సంఘానికి ఉంది. ఈ సమయంలో భవిష్యత్తు కర్తవ్యాలు రూపొందించుకోవడం కొరకు ఒక మహాసభను వేదికగా ఈనాడు నిర్మించుకున్నాం. దేశంలో వస్తున్న అనేక ప్రమాదకరమైన ధోరణులు ఈనాడు మన ముందుకు వస్తున్నవి. ముఖ్యంగా కేంద్ర ప్రభుత్వం కార్మిక చట్టాలనంతా కూడా సర్వనాశనం చేసే కార్యక్రమానికి పూనుకున్నది. 29 చట్టాలను కేవలం 4 లేబర్ కోడ్లుగా కుదించి ఆ లేబర్ కోడ్లో ఉన్న హక్కులన్నీ హరించేశారు. కుదించడం అంటే హరించడం జరిగింది. చట్టాలు మార్పు అంటే నవీనీకరిస్తున్నామని మాట్లాడుతున్నారు, నూతనీకరణ చేస్తున్నామని మాట్లాడుతున్నాడు మోదీ. అది పచ్చి అబద్ధం. అందులో పెద్ద కుట్ర దాగింది. ఆ కార్మిక హక్కులంతా కాలరాచే చర్యలకే ఈ 4 లేబర్ కోడ్లు ఉండవనేది కూడా మేము ఈనాడు దేశ ప్రజలకు, రాష్ట్ర ప్రజలకు తెలియజేయదలుచుకున్నాం. ఈ సందర్భంలో మోడీ అవలంబిస్తున్న విధానాలకు వ్యతిరేకంగా దేశంలో కార్మిక వర్గం ఎదుర్కొంటున్న సమస్యల మీద ప్రత్యేక కార్యాచరణ రూపొందించుకోవడం కొరకు కూడా ఈ మహాసభలను వేదికగా చేసుకుంటున్నాం. ఈనాడు కేంద్ర ప్రభుత్వం మాట్లాడుతుంది, ప్రపంచంలో భారతదేశం ఐదవ దేశంగా ఉన్న దేశం ఈనాడు నాలుగవ దేశంగా, ఐదవ దేశంగా మనం వచ్చాము, 6 స్థానం నుంచి 5కి వచ్చామని మాట్లాడుతున్నారు. జపాన్ని వెనుకేసినామని మాట్లాడుతున్నాడు. ఇది నిజమా? జపాన్ తలసరి ఆదాయము $58,000, అంటే సుమారు 47 లక్షలు సంవత్సరానికి జపాన్ తలసరి ఆదాయం. ఒక్కొక్క జపాన్ పౌరుడు 4.5 లక్షలు 5 లక్షలు నెలకు ఖర్చు పెడుతున్నాడు. భారతీయుడి తలసరి ఆదాయం 2,800, అంటే కేవలం 2.5 లక్షల సంవత్సరపు మొత్తం భారతీయుడు సగటు ఆదాయము కేవలం 2.5 లక్షలు. జపాన్ నెలకు సగటు ఆదాయము 4.5 లక్షలు. ఏమని మాట్లాడుతున్నాడు మోడీ? జపాన్ కంటే మనం ఒక అడుగు ముందుకున్నాం, రేపు మనం ఇంకా ముందుకోవాలి. ఎక్కడ ముందుకోవాలి? ఎవరు ముందుకోవాలి? భారతీయుడి తలసరి ఆదాయం అది 2.5 లక్షలు అన్నది కూడా పచ్చి అబద్ధం. ఈనాడు మున్సిపల్ కార్మికులకు కేవలం 15,000, గ్రామ పంచాయతీ కార్మికులకు 9,500, అంటే కేవలం 1,20,000 1,50,000 ఆదాయం ఉండే కార్మికులు 50,000 ఆదాయంతో జీవిస్తున్న భారతీయుడు, తెలంగాణ రాష్ట్ర పౌరులు జీవిస్తున్న చరిత్ర మన కళ్ళెదురు ఉన్నాయి. కనుక ఇవన్నీ ప్రభుత్వం కాకమ్మ కథలు చెప్పి ప్రజలను మోసగించడం కొరకు చాలా దూసుకపోతుంది భారతదేశం అంటే దూసుకపోయింది లేదు, అవన్నీ దూసుకపోతుందన్న మాటలు పచ్చి అబద్ధాలు.
ఈ సందర్భంలో TUCI జిల్లా అధ్యక్షులు సయ్యద్ హుసేన్ జెండా ఆవిష్కరణ చేశారు.
వాస్తవంగా ఆర్థిక పరిస్థితుల్లో చాలా వెనకబడింది, సంపదలో పెరిగిందని అని లెక్కలు చెప్తున్నారు.
సభలో నూతన కార్యవర్గాన్ని ఎన్నుకున్నారు.
కానీ ప్రజలు జీవన వ్యయం మాత్రం జీవించడానికి కావాల్సిన ఆదాయం తగ్గింది కదా.
నూతన అధ్యక్ష కార్యదర్శులుగా గొడ్డలి నరసయ్య, సయ్యద్ హుసేన్, ఉపాధ్యక్షులుగా గులాం హుసేన్, సహాయ కార్యదర్శిగా గోగులు వీరబాబు, కోశాధికారిగా ఐతరాజు వెంకన్నలతో పాటు 9 మందిని జిల్లా కమిటీ సభ్యులుగా ఎన్నుకున్నారు.
జపాన్ కంటే మనం ఒక అడుగు ముందుకున్నాం, జపాన్ ఇప్పుడు కిందికి వచ్చింది, మనం ముందుకు వచ్చినాం. జపాన్ ఆదాయం ఏంది, జపాన్ సంపద ఏంది, జపాన్ పౌరుని యొక్క తలసరి ఆదాయం ఏంది, ఇవన్నీ లెక్కలోకి తీసుకోకుండా చాలా మోసమైన మాటలు ఈ ప్రభుత్వం ముందుకు తీసుకొస్తుంది.
అనంతరం పట్టణంలో ప్రదర్శన కార్యక్రమంలో మాస్ లైన్ సూర్యాపేట జిల్లా కమిటీ సభ్యులు కారింగుల వెంకన్న, ప్రగతిశీల మహిళా సంఘం జిల్లా కార్యదర్శి కొత్తపల్లి రేణుక, PDSU రాష్ట్ర ఉపాధ్యక్షులు ఎర్ర అఖిల్ కుమార్, AIPKMS రాష్ట్ర కమిటీ సభ్యులు Perla Nagaiah, auto and motor workers union అధ్యక్షులు గోగులు వీరబాబు, నాయకులు రజాక్ కర్ణాకర్, రమేష్ వాజీ తదితరులు పాల్గొన్నారు.
దీనికి వ్యతిరేకంగా ప్రజల నిజమైన ఆదాయాలు పెంచే చర్యలకు ప్రజలు పోరాటం చేయాలి. అటువైపుగా కదిలించడం కొరకు మేము కార్యాచరణను రూపొందించుకుంటున్నాం. ఈ మహాసభల విజయవంతాన్ని తగిన ప్రాచుర్యాన్ని మీకు అందించి ఈ మహాసభలకు తగిన మద్దతును, తగిన ప్రచారాన్ని కల్పించి సమాజంలోకి ఎక్కువగా ముందుకు తీసుకుపోవడం కొరకు, సత్యాలు లోకానికి తెలిసేటట్టు తెలియజేయడం కొరకు ఈ సభను, ఈ ప్రెస్ మీట్ నిర్వహించడం. ఈ ప్రెస్